Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఏ రాశివారు శని నుంచి బాధపడుతున్నారో, వారు శని త్రయోదశి రోజున పాటించవలసిన పరిహారాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మే పదవ తేదీన రాబోతున్న శని త్రయోదశి శనికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున శనికి చేసే పూజలు, ప్రార్థనల వల్ల ఊహించని శుభ ఫలితాలు కలుగుతాయి. శని దోషాల నుంచి చాలా వరకు విముక్తి కలుగుతుంది. శని బాధిత రాసులైన మేషం, సింహం, కన్య, ధనస్సు, కుంభం, మీనరాశులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం మంచిదని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. గ్రహ సంచారంలో ఏల్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అనుభవిస్తున్న వారితో పాటు శని దశ, శని అంతర్దశ జరుగుతున్న వారు కూడా శనిని పూజించటం, ధ్యానించటం మంచిదని వారు చెబుతున్నారు. శివాలయాల్లో శనికి తైలాభిషేకం చేయించటం, శివుడికి అభిషేకం చేయించటం వంటివి చేయటం వల్ల శని దోషం బాగా తగ్గుతుంది. శని ఇబ్బంది పెడుతున్న ఆరు రాసులు. మొదటగా మేషం. ఈ రాశికి వ్యయస్థానంలోకి శనీశ్వరుడు ప్రవేశించటం వల్ల ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. దీనివల్ల ఊహించని కష్ట నష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఉద్యోగం పోవటం, ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ కావటం, పని భారం, పని ఒత్తిడి పెరగటం, అధికారుల ఆగ్రహానికి గురి కావటం, ఖర్చులు పెరగటం వంటివి జరిగే అవకాశం ఉంది. ఆశించిన స్థాయిలో ఆదాయం వృద్ధి చెందకపోవచ్చు. ఈ రాశివారు శని త్రయోదశిని గరిష్టంగా సద్వినియోగం చేసుకోవటం మంచిది. సింహం. ఈ రాశికి శని అష్టమ శని దోషం ప్రారంభమైంది. అష్టమ శని అష్ట కష్టాలనిస్తాడని ప్రతీతి. ఎంత కష్టపడ్డా ఆదాయం పెరిగే అవకాశం ఉండదు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. ప్రతి పని ఆలస్యం కావటంతో పాటు తిప్పటా ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగత సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. ఉద్యోగంలో శ్రమాధిక్యత ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు ఫలించవు. ఈ రాశివారు శని త్రయోదశి నాడు శనికి దీపం వెలిగించటం మంచిది. మూడవది కన్యారాశి. ఈ రాశికి సప్తమ స్థానంలో శని సంచారం వల్ల ప్రతి పనికి ఒకటికి రెండు సార్లు తిరగాల్సి వస్తుంది. పని భారం బాగా పెరుగుతుంది. ఆదాయం ఒక పట్టాన పెరిగే అవకాశం ఉండదు. వృత్తి ఉద్యోగాలలో పని భారం పెరగటం తప్ప ఉపయోగం ఉండదు. వృత్తి వ్యాపారాలలో శ్రమాధిక్యత ఉంటుంది. పెళ్లి సంబంధాలు చివరిదాకా వచ్చి వెనక్కి వెళ్ళటం జరుగుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తటానికి అవకాశం ఉంది. శని త్రయోదశి రోజున వీరు శనికి తైలాభిషేకం చేయటం మంచిది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో శని ప్రవేశం వల్ల అర్ధాష్టమ శని దోషం ప్రారంభమైంది.
దీనివల్ల సుఖ సంతోషాలు తగ్గిపోతాయి, మనశ్శాంతి లోపిస్తుంది. కుటుంబంలో బరువు బాధ్యతలు పెరగటంతో పాటు కుటుంబ సభ్యుల నుంచి సమస్యలు తలెత్తుతాయి. ఇష్టం లేని ప్రాంతానికి బదిలీ కావటం జరుగుతుంది. ఆస్తిపాస్తుల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. గృహ ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడతాయి. శని త్రయోదశి రోజున వీరు శనితో పాటు శివుణ్ణి కూడా పూజించటం మంచిది. కుంభరాశి. శని మీనరాశి ప్రవేశంతో ఈ రాశి వారికి మూడవ దశ ఏలినాటి శని ప్రారంభమైంది. శని ధనస్థానంలో ప్రవేశించటంతో ఆర్థిక సమస్యలు మొదలైనట్టేనని భావించాలి. రావాల్సిన డబ్బు ఒక పట్టాన చేతికి అందకపోవచ్చు. ధనాదాయం బాగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు ఇబ్బంది కలిగిస్తాయి. ఎన్నడూ లేని విధంగా కుటుంబ సమస్యలు తలెత్తుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. ఈ రాశివారు శని త్రయోదశి రోజున శనికి ప్రదక్షిణలు చేయటం మంచిది. మీనరాశి. ఈ రాశిలోకి శని ప్రవేశంతో ఈ రాశి వారికి రెండవ దశ ఏలినాటి శని మొదలయ్యింది. ఉద్యోగంలో ప్రభావం తగ్గుతుంది. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు తలెత్తుతాయి. కొద్దిగా అనారోగ్యాలు ఇబ్బంది పెడతాయి. ఎంత కష్టపడ్డా ఫలితం ఉండకపోవచ్చు. ఇష్టమైన బంధుమిత్రులు దూరమవుతారు. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. ప్రతి పనికి బాగా శ్రమ పడాల్సి వస్తుంది. ఆర్థిక లావాదేవీల వల్ల నష్టపోతారు. ఈ రాశివారు శని త్రయోదశిని సద్వినియోగం చేసుకోవటం మంచిది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.